Hi everyone, welcome to my channel Divya food and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మనం నార్మల్గా సొరకాయతో కర్రీ కానీ, సొరకాయ సర్వపిండి కానీ, సొరకాయ చట్నీ కానీ ఇవి చేసుకుంటాం కదా. ఈరోజు నేను ఈ వీడియోలో వచ్చేసి సొరకాయ సగ్గుబియ్యం పాయసం ఏ విధంగా చేయాలో చూపిస్తున్నానండి. మన బాడీకి వచ్చేసి సొరకాయ చాలా సలువ చేస్తుంది. సగ్గుబియ్యం కూడా చాలా చలువ అనమాట బాడీకి. ఈ రెండు యూజ్ చేసి నేను పాయసం ఏ విధంగా చేయాలో చూపించాను ఈ వీడియోలో. చాలా టేస్టీగా ఉంది అండ్ హెల్త్కి కూడా మంచిదన్నమాట. చూడండి ఎంత బాగుందో, చూడడానికి కూడా టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కూడా వెంటనే చేసి పెట్టవచ్చు అనమాట. చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా నేను ఒక వన్ ఫోర్త్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. వాటిని వాటర్ వేసి సోక్ చేసి పెట్టుకోవాలి. వన్ అవర్ సోక్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇన్ కేస్ టైం లేదు అనుకుంటే మనం ఇందులోనే వాటర్ పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను హాఫ్ సొరకాయ తీసుకున్నానండి. మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. సొరకాయని మొత్తం పీల్ చేసుకోవాలి, పైన తొక్కంతా. ఈ విధంగా మొత్తం పైన తొ చెక్కంతా తీసేసుకోవాలండి. మీరేం చేసుకుంటారు సొరకాయతో కామెంట్ చేయండి. ఎక్కువగా నేనైతే కర్రీస్ కానీ, సర్వపిండి కానీ, చట్నీ ఇవన్నీ చేసుకుంటాను. పప్పు కూడా చేస్తాను అప్పుడప్పుడు. ఇక్కడ లోపల వైట్గా ఉంటుంది కదా, ఆ పార్ట్ కూడా తీసేయాలండి. మనం పాయసం చేసేటప్పుడు ఆ పార్ట్ యూజ్ అవ్వదు. వైట్ కలర్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, అదంతా తీసేయాలి. ఈ విధంగా మొత్తం తీసేసుకున్న తర్వాత గ్రేటర్ తీసుకోవాలి. మరీ పెద్ద పెద్ద పీసెస్ వచ్చేలా కాకుండా మీడియంగా ఈ విధంగా ఉండేలా తురుముకుంటే సరిపోతుంది. మనం తీసుకున్నటువంటి సొరకాయను మొత్తం ఈ విధంగా తురుముకోవాలి. ఈ విధంగా తురుముకోవడం వల్ల మనం పాయసం తినేటప్పుడు ఈ సొరకాయ చిన్న చిన్న ముక్కలు వచ్చేసి పంటికి తగులుతూ సూపర్గా ఉంటుందన్నమాట టేస్ట్. నేను తీసుకున్న సొరకాయ వచ్చేసి నాకు ఒక కప్పు వచ్చిందండి సొరకాయ తురుము. ఇందులోకి నేను హాఫ్ కప్పు తీసుకున్నాను షుగరు, మీరు వన్ కప్పు కూడా తీసుకోవచ్చు. One fourth cup dry fruits తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. అందులోకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్నాను. బాదం, కాజు, పంకిన్ సీడ్స్ యాడ్ చేసుకున్నాను. మీరు కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పంకిన్ సీడ్స్ కూడా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. ఇవి నెయ్యిలో ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను.
ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టూ స్పూన్స్ నెయ్యి యాడ్ చేయాలి. ఇక్కడ ఇంకో స్పూన్ నెయ్యి క్లిప్ వచ్చేసి మిస్ అయ్యిందండి. మనం ఆల్రెడీ తురిమి పెట్టుకున్నటువంటి సొరకాయ తురుము ఉంటుంది కదా, అది అందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సొరకాయలో ఉండేటువంటి పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ వచ్చేసి సిమ్లో పెట్టాలండి. ఒక three to four minutes lid close చేస్తే కూడా ఈజీగా ఉడుకుతుందన్నమాట. ఫ్లేమ్ వచ్చేసి సిమ్లోనే ఉండాలండి. కొద్దిగా మాడినా కూడా టేస్ట్ అస్సలు బాగుండదు. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి నేను టూ కప్స్ మిల్క్ తీసుకున్నాను. పాలు చిక్కగా ఉంటే బాగుంటాయండి. వాటర్ కలిపిన పాలు కాకుండా చిక్క క్రీమ్ మిల్క్ తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి సగ్గుబియ్యంను కూడా యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. వన్ కప్పు సొరకాయ తురుము, హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను అండ్ వన్ ఫోర్త్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. పాలు వచ్చేసి టూ కప్స్ అనమాట. ఈ సొరకాయ పాయసం వచ్చేసి వాటర్ వేయకుండా చేసుకుంటేనే బాగుంటుందండి టేస్ట్. పాలు చిక్కగా ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. స్టవ్ వచ్చేసి మీడియంలో పెట్టి వీటన్నిటిని బాగా బాయిల్ చేసుకోవాలి. సగ్గుబియ్యం సొరకాయ మొత్తం పాలల్లో ఉడకాలన్నమాట. ఇందులోకి నేను రెండు ఇలాచీలు యాడ్ చేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే హాఫ్ కప్పు షుగర్ అనమాట. షుగర్ మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. వీటి షుగర్ అంతా పాయసంలో కలిపేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ టైంలో ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఈ విధంగా బాయిల్ చేస్తే సరిపోతుంది. ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో ఉంచాలండి. మరీ దగ్గరగా ఉండొద్దు, కన్సిస్టెన్సీ వచ్చేసి లూజ్గా ఉంటే బాగుంటుంది. ఒకసారి సొరకాయ అండ్ సగ్గుబియ్యం ఉడికిందా లేదా చూసుకొని, ఉడికిన తర్వాత మనం అందులోకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి సొరకాయ సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe to my channel, like చేయండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you.